కావలసిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టేశాను, చూసుకోండి. మళ్ళీ వచ్చేసాను, మళ్ళీ వెజ్. ఈరోజు మనం మెంతాకు పప్పు, పప్పు మెంతాకు అనొచ్చు, మెంతాకు పప్పు అనొచ్చు. నేనైతే మెంతాకు పప్పు అంటానండి. హెల్త్కి చాలా మంచిది. మనం ఏంటంటే ఇట్లా శుభ్రపరచుకోవాలన్నమాట. ఓన్లీ కాడలు తీసేసి ఓన్లీ ఆకులే ఉపయోగించాలి. నా స్టైల్ నేను చెప్తున్నాను, గోదావరి కదండి. అలా ఆకంతాని తీసేసుకుని ఓ సైడ్కి పెట్టేసుకుని కడుక్కోవాలండోయ్. కొంచెం మట్టి ఉంటుంది ఇసుక, ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటాను నేనైతే. దాని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి కదండి. మరి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ఆ మూడు కోసుకుని పప్పు రెండు గుప్పిళ్ళు వేసుకోండి. ఒక కప్పు అన్న వేసుకోవచ్చు, నేను రెండు గుప్పిళ్ళు వేసుకుంటాను అనమాట. కొంచెం ముద్దపప్పుకి, కొంచెం దీంట్లోకి అన్నమాట. కడిగేసుకుని టూ టైమ్స్ ఉడకబెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వండి, మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అది ఉడికిపోయింది పక్కన పెట్టేసుకుని కొంచెం తీసుకొని కొంచెం ఇంగో ఇట్లా తీసుకున్నాను అనమాట. తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పోపు వేయాలి కదండి. మరి పోపుకి ఏమేమి కావాలి రాసి ఉంచేసాను కదా, చూసుకున్నారు కదా. ఇప్పుడు చూడండి, అది కళాయి పెట్టి ఏదోటి అంటారండి, గిన్నెని, మూకుడని, కళాయిని ఏదోటి పెట్టి నూనె వేసుకుని, జీలకర్ర వేసుకుని, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వెయ్యాలన్నమాట. సారీ, పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి వేయాలన్నమాట. ఫస్ట్ బాగా ఎర్రగా తిప్పేసుకోవాలన్నమాట. మరి తిప్పేసుకోండి. ఆయిల్ వేసుకోవచ్చండి, ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఆనియన్స్ కోసుకున్నారు కదా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర మర్చిపోయానండి ఓయ్, కొంత కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వేసుకుని తిప్పుకోండి. అలా అవి ఎలా అంటే కొంచెం ఎర్రబడాలన్నమాట. ఉప్పు వేసుకోండి, త్వరగా వేగుతుందనమాట. నా చిట్కా ఏంటంటే నేను సాల్ట్ వేస్తాను, త్వరగా ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. వేసుకుని అట్లా తిప్పుకుంటూ ఉండండి. గిర్ర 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 తిప్పి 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 టమాటాస్ వేసుకోండి. టమాటాలు వేసుకుని బాగా మా మగ్గబెట్టాలన్నమాట. నేను కొంచెం ఫాస్ట్ చేస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. అట్లా ఉంచుకుని మగ్గబెట్టుకోవాలన్నమాట. తర్వాత మెంతాకండి, శుభ్రం చేసుకుని కడుక్కున్నాం కదా, మెంతాకు వేసేయాలండి బాబు. వేసిన తర్వాత అలా మగ్గబెట్టేయండి, దగ్గరగా మగ్గబెట్టేసేయండి, తిప్పుతూ ఉండి. మరి నెక్స్ట్ వస్తాయండి కారం, పసుపు కూడా వేయాలి కదా. ఇవన్నీ మనం ఉడకబెట్టుకోవచ్చండి, ఎట్లా కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా బాగుంటుంది. Two times టూ టైప్స్లో వండుకోవచ్చు అనమాట. చూసారు కదా, అలా మగ్గిపోయిన తర్వాత బాగా దగ్గరికి ఎగరబెట్టేయాలన్నమాట. అర్థం చేసుకోండి, ఫాస్ట్గా అయినా చెప్తున్నానా, మెల్లిగా తిప్పుతా. ఇప్పుడు ముద్దపప్పు వేసేయండి. ముద్దపప్పు వేసేసి తిప్పండి. ఈ కారం పసుపు క్లిప్ ఏమైనా మిస్ అయింది ఏంటో ఒక హాఫ్ టీ స్పూన్ కారం పసుపు వేసుకోండి. పసుపు హాఫ్ టీ స్పూన్, కారం వన్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకుని మగ్గపెట్టండి. పప్పు గుత్తితో ఇట్లా అంటూ ఉండండి అనమాట. ఇలా అంటూ ఉంటుంటే కలిసిపోవాలన్నమాట. అదిగోండి వచ్చేసింది. నేను మిస్ అయింది అనుకున్నాను బాబు, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. కారం పసుపు వేసుకుని తిప్పండి. గిర్ర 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 తిప్పేయండి. ఇలా తిప్పేసిన తర్వాత మనం చింతపండు చెప్పాను కదా, అది కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. అది కొంచెం ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు ఎక్కువ అవుద్ది కదా, టమాటా వేసాం కదా, కాబట్టి ఆ చింతపండుని కొంచెం కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అనమాట వేసి బాగా తిప్పుకోవాలన్నమాట. వాటర్ వేసుకుని మీ ఉప్పు అయినా సరిపడిగా వేసుకోండి. కొంతమంది బీపీ పేషెంట్లు ఉంటారు, మరి వాళ్ళు తక్కువ తినాలి కదా. ఇంకోసేపు మగ్గబెట్టేసిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ మెంతాకు పప్పు వేసుకుని దాని పక్కన బజ్జీయో లేదంటే సమోసాయో అప్పడం పకోడియో ఉంటే అద్దరిపోద్దండి బాబు, మామూలుగా ఉండదు అంతే. ఆయ్ చాలా చాలా బాగుంటుందండి, వేడిగా తినాలన్నమాట. Thanks for watching. Thank you so much.